Hello friends, welcome back to our channel. Sheikh Hasina Bangladesh ప్రధానిగా గద్దె దిగినప్పటి నుంచి ఆ దేశం పాకిస్తాన్కి దగ్గరవుతోంది. అక్కడ ఇస్లామిక్ రాడికల్ గ్రూపులు పాకిస్తాన్తో బంగ్లాదేశ్ సంబంధాలు పెంచుకోవాలని చెబుతున్నాయి. దీనికి తగ్గట్టుగానే మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం పాకిస్తాన్తో తెగ చర్చలు జరుపుతోంది. భారత్ని ఇబ్బంది పెట్టేలా బంగ్లాదేశ్ ప్రవర్తిస్తుంది. ఇదిలా ఉంటే తాజాగా పాకిస్తాన్ ప్రధానితో బంగ్లాదేశ్ అధినేత మహమ్మద్ యూనస్ న్యూయార్క్లో సమావేశమయ్యారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భారత్ సభ్యదేశంగా ఉన్న దక్షిణాసియా ప్రాంతీయ సహకార సంస్థని పునరుద్ధరించాలని పిలుపునిచ్చాయి. సార్క్లో భారతదేశం, బంగ్లాదేశ్, పాకిస్తాన్, శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, భూటాన్, మాల్దీవులు మరియు నేపాల్లు సభ్యదేశాలుగా ఉన్నాయి. అయితే రెండు వేల పదహారు నుంచి ఈ గ్రూప్ ప్రభావవంతంగా లేదు. రెండు వేల పద్నాలుగులో నేపాల్ రాజధాని కాఠ్మండూలో చివరిసారిగా సార్క్ ద్వైవార్షిక శిఖరాగ్ర సమావేశాలు జరిగాయి. అయితే ఇప్పుడు పాక్, బంగ్లాలు భారత వ్యతిరేక భావాలను కలిగి ఉన్నాయి. సార్క్ పునరుద్ధరణని కోరుతున్నాయి. బంగ్లాదేశ్ ముఖ్య సలహాదారు మహమ్మద్ యూనస్ ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సందర్భంగా కలుసుకున్నారు. పలు అంశాలపై చర్చించారు. దీంట్లో సార్క్ ప్రధాన అంశంగా నిలిచింది. ఆగస్టులో బంగ్లాదేశ్ మధ్యంతర ప్రభుత్వ అధినేతగా మహమ్మద్ యూనస్ బాధ్యతలు స్వీకరించారు. ఇప్పుడు పాక్ లాగే బంగ్లా కూడా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటోంది. ఈ నేపథ్యంలోనే ఈ ప్రాంతంలో ఆర్థిక సహకారాన్ని పెంచడానికి సార్క్ని పునరుద్ధరించాలని పిలుపునిచ్చింది. బుధవారం యూనస్ షరీఫ్ని కలిశారు. సార్క్ పునరుద్ధరణకు పాక్ మద్దతు ఉంటుందని షరీఫ్ హామీ ఇచ్చారు. సార్క్ చార్టర్ నిబంధనల ప్రకారం ఏదైనా ఒక సభ్యదేశం హాజరు కాకుంటే శిఖరాగ్ర సమావేశాలు జరపలేరు. రెండు వేల పదహారులో సార్క్ సమావేశాలు ఇస్లామాబాద్ వేదికగా జరగాల్సి ఉంది. అయితే హాజరయ్యేందుకు భారత్ ఇష్టం చూపలేదు. రెండు వేల పదహారులో పఠాన్కోట్ ఉరి దాడుల నేపథ్యంలో ఇరు దేశాల మధ్య సంబంధాలు చెడిపోయాయి. ఈ నేపథ్యంలోనే సార్క్ సమావేశాలకు హాజరయ్యేందుకు భారత్ నిరాకరించింది. భారత్ దారిలోని ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, భూటాన్ కూడా నిరాకరించాయి. రెండు వేల పదహారు జనవరిలో పఠాన్కోట్ ఎయిర్ బేస్పై పాక్ ఉగ్రదాడులు దాడి చేశాయి. ఈ దాడిలో ఏడుగురు భద్రతా సిబ్బంది సహా ఎనిమిది మంది మృతి చెందగా ముప్పై ఎనిమిది మంది గాయపడ్డారు. దీనిపై పాకిస్తాన్ ప్రభుత్వం జాయింట్ ఇన్వెస్టిగేషన్ టీం సందర్శించింది. అన్ని వివరాలను భారత్ సమర్పించింది. జైషే మహమ్మద్ ఈ దాడికి పాల్పడినట్లు సాక్ష్యాలు అందించాయి. అయితే విచారణ తర్వాత పాక్ చేరిన ఈ టీం భారత్ కావాలని డ్రామా చేస్తుందని, పాకిస్తాన్ని కించపరిచేలా, ప్రపంచ దృష్టిని ఆకర్షించేలా చేస్తుందని ఆరోపించింది. రెండు వేల పదహారులో సెప్టెంబర్ పద్దెనిమిదిన సార్క్ సమావేశానికి రెండు నెలల ముందు పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు భారత సైనిక శిబిరంపై ఉగ్రదాడి చేశారు. ఇందులో పంతొమ్మిది మంది సైనికులు మరణించారు. ఆ తర్వాత సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన భారత సైన్యం పాక్పై సర్జికల్ స్ట్రైక్ చేసింది. దీని తర్వాత రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున పుల్వామా దాడికి పాల్పడింది. ఆ దాడిలో నలభై మంది సీఆర్పీఎఫ్ జవాన్లు మరణించారు. ఈ దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ ఉగ్ర శిబిరాలపై వైమానిక దాడి చేసింది. పుల్వామా దాడి జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థ పనిగా గుర్తించింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.